మా పాప ఇవాళ నాతో బెట్టు కట్టిందనమాట. ఇవాళ అంటే ఇవాళ కాదు, నిన్న అనమాట, 13th. ఎందుకంటే, అమ్మ నీ కొడుకు బర్త్డే ఎప్పుడని అని అడిగింది పాప. అమ్మ 14th children's day రోజు కదా, మర్చిపోయావా అని నేను అడిగాను అనమాట. నువ్వే మర్చిపోయావు, ఒకసారి వెళ్ళి డేట్ చూసుకోమ్మా ఫోన్లో అని చెప్పింది. సో ఎందుకంటే నీకు నాకు 10 రూపీస్ బెట్టమ్మా, నువ్వు నీ కొడుకు బర్త్డే మర్చిపోయావు అని చెప్పింది. నేను నా కొడుకు బర్త్డే ఎలా మర్చిపోతానని చెప్పా. ఒకసారి వెళ్ళి ఫోన్లో చూసుకోమ్మా ఒకసారి డేట్ అనేది అని చెప్పింది. సరే వచ్చి చూసాను అనమాట ఫోన్లో, 13 అని ఉంది, ఇంకా ఫ్రైడే 14th అని ఉన్నింది. సో నేను కూడా మర్చిపోయాను అనిపించింది. సో ఎందుకంటే ఫస్ట్ బర్త్డే అనమాట, ఫుల్ గ్రాండ్గా చేయాలనుకున్నాము. ఫుల్ అంతా అయిపోయింది, ఇంకా కేక్ కట్ చేసేయాలి అనుకున్న టైంకి ఫుల్ ఫీవర్ వచ్చేసింది అనమాట బాబుకి. 102 ఉన్నిందనమాట ఫీవర్ అనేది. ఇంకా ఆ రోజు వదిలేసామన్నమాట బాబుకి బర్త్డే చేయాలనేసి. ఇంకా పాప వాళ్ళకైతే చేస్తాం, ఇంకా నార్మల్గా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, వీడికైతే హెల్త్ ఇష్యూస్ అనేది వస్తాయన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇచ్చుకోండి. సరే ఈసారి ఎలాగైనా బర్త్డే చేయాలని అనుకున్నామన్నమాట. సో మార్నింగ్ ఇల్లంతా కడిగేసి శుభ్రంగా గుడికైతే వెళ్ళొచ్చాము. ఇంకా బాబుకి చాక్లెట్లు అవన్నీ కొనిచ్చి ఇంకా స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాము అనమాట. మా బాబుని అడిగా, బాబు నీకేం కావాలని చెప్పి అడిగినాను అనమాట. అమ్మా నాకు కోల్డ్గా ఉంది కదా, నాకు ఏం వద్దమ్మా అని చెప్పాడు. సో ఎందుకు రా ప్రతిసారి ఇలాగే అయిపోతుంది కదా అనేసి ఈసారైనా కొంచెం చేద్దామనేసి అనుకున్నామన్నమాట నేను మా వారు. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు అయితే ప్రిపేర్ చేసేయాలి అనుకున్నాను నేను కూడా. ఇంకా పిల్లలు వస్తే తింటారు కదా అనేసి. ఇంకా బట్టలు వచ్చేసి వారం క్రితమే తీసుకున్నామన్నమాట పిల్లలకి అనేసి మదనపల్లిలో. ఇంకా బట్టలు ఏమి కూడా కొనలేదు ఈసారి అయితే. ఇంకా పాయసము వడ అయితే చేయాలనుకున్నా, ఇంకా అలాగే వెజ్ పలావ్ అయితే చెయ్యి అన్నారు మా వారు. సో అందుకని పెసరపప్పు సగ్గుబియ్యం ఇవన్నీ వేసి ఉడకబెట్టుకొని బెల్లం పాయసం అయితే చేశానన్నమాట. ఇంకా వడకైతే ప్రిపేర్ చేసేసుకున్నా. ఇంకా వెజ్ పలావ్కి అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుందామని అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి. Please subscribe my channel. Thank you for watching.